Hi friends, welcome to PS vlogs. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీరు బాగున్నారా? చూడండి అండి, వర్షం ఎలా పడుతుందో. ఇన్ని రోజులు కాచిన ఎండ ఎటుపోయిందో, ఒక్కసారిగా అయితే వర్షం అయితే కుమ్మరించింది. వర్షం పడిన తర్వాత ఆ మట్టి వాసనకైతే మనసంతా పులకించిపోయింది. Sudden గా వాతావరణం అయితే మారిపోయింది కదండి. ఇక్కడ మా పాప అయితే వర్షంలో నుంచి అసలు రానని అని ఏడుస్తుంది. ఇంకా చాలాసేపు అయితే పాప ఆడుకుంది. ఇంకా అలానే జలుబు చేస్తుందని ఇంట్లోకి అయితే తీసుకుని వచ్చాను. ఈ లోపు అయితే వర్షం సౌండ్కి అయితే మా పెద్ద పాప కూడా లేచిందండి.
మా పాప అయితే పడుకొని లేచిందండి. మా పాప పడుకొని లేస్తే ఇంక నాకు టాస్కే అనమాట. ఇంక కొంచెం సేపు దాకా ఇంక ఏడుస్తూనే ఉంటుంది. ఇంక ఏం కావాలో కూడా చెప్పదు. కాకపోతే కొంచెం బుజ్జగిస్తూ ఉండాలి. ఇంకా డైలీ లేచిన వెంటనే పాలల్లో బూస్ట్ వేసి అయితే ఇస్తాను. ఇంకా అదేవిధంగా ఇప్పుడు కూడా తాగుతుంది.
మా చిన్న పాపని ఇందాకలా వర్షానికి తడుస్తుందని అయితే ఇంట్లోకి తీసుకుని వచ్చాను కదండి. మరలా లోపలికి వచ్చి బయటికి తీసుకుని వెళ్ళమని అయితే ఏడుస్తూ ఉంది. ఇంకా బయటికి తల తడవకుండా అయితే ఇంక చేతులతోనే ఆడిపిస్తూ ఉన్నాను అనమాట.
పిల్లలకి బూస్ట్ పాలు అడుగుచున్నాను. ఏదమ్మా
గుద్దుకున్నది,
మోకాలు గుద్దుకుంది. ఇది ఎక్కేటప్పుడు మోకాలు గుద్దుకుంది.
చల్లని వాతావరణానికి వేడి వేడి అన్నంలో టమాటా పచ్చిమిర్చి రోటి పచ్చడి అయితే చేశానండి. చల్లటి వాతావరణానికి వేడి అన్నంలో రోటి పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే టేస్టే వేరే లెవెల్ అండి.
ఇంకా మార్నింగ్ చేసిన అన్నం కూడా ఉంది. ఇంకా అన్నం అయితే కడిగి పెట్టాలి.
లాస్ట్ వీక్ అయితే కాలు స్లిప్ అయ్యి అయితే పడ్డాను కదండి. ఇంకా పెయిన్ అయితే తగ్గలేదు. హాస్పిటల్కి అయితే మళ్ళీ వెళ్ళాము. కానీ రికవర్ అవటానికి అయితే ఒక 2-3 మంత్స్ అయితే పడుతుంది అన్నారు. ఇంకా నడిచేటప్పుడు అయితే కాలుకి కట్టుకట్టుకొని అయితే నడవమన్నారనమాట. ఇంకా ఏదన్నా పని చేసేటప్పుడు కూడా ఇంకా కాలుకి కట్టుకట్టుని అయితే నడుస్తూ ఉన్నాను. ఇంకా తగ్గాలంటే కొంచెం టైం అయితే పట్టిద్దని అనేసి అయితే డాక్టర్ చెప్పారు. వర్షం అయితే తగ్గిందండి. ఇంకా ఇంటి ముందు చూసారు అంత గ్రీనీగా ఉందో. ఆ వ్యూని ఎంజాయ్ చేయడానికి పిల్లల్ని తీసుకుని అయితే బయటకు వచ్చాను. చూడండి ఎలా మా పిల్లలు ఆడుకుంటున్నారు.
హాయ్ చెప్ప చూడు, హాయ్ చెప్పు.
వర్షం ఆగిపోయింది అనుకున్నాము, కానీ నైట్ కూడా ఇంకా వర్షం పడుతూనే ఉంది. వర్షం పడుతుంది కండి, వర్షం పడితే ఇంకా పవర్ ఉంటుందో ఉండదో అనేసి అయితే ఇంకా పిల్లలకు కూడా అన్నం తినిపించేసి అయితే పడుకోబెట్టేశాను. ఇంకా అత్తయ్యకి మావయ్యకి కూడా అన్నం పెడుతున్నాను.
కాలుతుంది ఇప్పుడు. ఫ్రెండ్స్, ఈ చల్ల చల్లని వాతావరణానికి ఇప్పుడు కూడా వర్షం అయితే పడుతుంది. వేడి వేడి అన్నంలో చట్నీ వేసుకొని తింటుంటే సూపర్ అండి. నాన్ వెజ్ కూడా అవసరం లేదు, అంత టేస్టీగా ఉంది. Super friends. Okay friends, మా వీడియో అయితే చూసారు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.